ఈ నెల ఐదవ తేదీన జరిగినటువంటి ఘర్షణలో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ వ్యక్తి మరణానికి కారణం ఎవరు అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఎందువల్ల చనిపోయాడు అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. సరే, ఆ వ్యక్తి చనిపోవడం బాధాకరమే, కానీ ఆ వ్యక్తిని పరామర్శించడానికి అనేటువంటి ఒక ముసుగులో నిజంగా ఈ ఎంబీటీ స్పోక్స్ పర్సన్ హంసదుల్లా ఖాన్కు ఆ కుటుంబం మీద ఎలాంటి ప్రేమ లేకపోవడం, పరామర్శించడానికి వస్తున్నటువంటి ముసుగులో వచ్చి ఆ కుటుంబానికి ఏ విధంగా సహాయం చేయకపోవడం, కేవలం రాజకీయ దురుద్దేశంతో భారతీయ జనతా పార్టీ మీద బురద చల్లడానికి, భారతీయ జనతా పార్టీ నుంచి భారీగా గెలిచి భారీ మెజార్టీతోటి గెలిచినటువంటి రఘునందన్ రావు గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద బురద చల్లడానికి, హిందూ ముస్లింలు మంచిగా సోదర భావంతో కలిసి ఉన్నటువంటి మంచి వాతావరణాన్ని చెడగొట్టడానికి, రెచ్చగొట్టడానికి మాత్రమే ఈ వ్యక్తి రావడం జరిగింది. ఈ అమ్జదుల్లా ఖాన్, అరే అవులే అమ్జదుల్లా ఖాన్, నీకు సిగ్గు శరమేమన్నా ఉంటే ఇక్కడ ఇంత మంచి వాతావరణంలో జరుగుతున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఇవి చూడు. అరే అవులీకే, ఎంపీ రఘునందన్ రావు గారు గెలిచిన తర్వాత మెదక్ పార్లమెంట్లో ఏ విధంగా అభివృద్ధి జరుగుతూ ఉన్నది ఒక్కసారి రోడ్లను చూడండి, ఒక్కసారి త్రాగునీటి వ్యవస్థ చూడండి, ఒక్కసారి ఏదైతే మన రఘునందన్ రావు గారి యొక్క నిధుల నుంచి అభివృద్ధి కార్యక్రమాలను చూడండి. ఏ గ్రామాల్లో లైట్లు లేకుంటే మరి గ్రామాలన్నింటి కూడా సొంత నిధులతోటి లైట్లను ఇచ్చి ఒక వెలుతురును తీసుకొస్తున్నటువంటి రఘునందన్ రావు మీద నువ్వు బురద చల్లుతావురా? అరే అమ్జదుల్లా ఖాన్, నీకు చెప్తున్నా నీకు చెప్తున్నా నిన్ను వదిలిపెట్టం కొడుకా. భారతీయ జనతా పార్టీ మీద, రఘునందన్ రావు మీద బురద చల్లుతున్నావు. ఎవడిచ్చిండ్రా నీకు అధికారము? కాంగ్రెస్ ఎమ్మెల్యే మంచోడట, బీజేపీ ఎంపీ మంచోడు కాదట. ఎవడిచ్చిండ్రా నీకు సర్టిఫికెట్? ఎవరిచ్చి ఎవరి ఇచ్చే అధికారం నీకు ఏ విధంగా ఉన్నది? కొడుకా ఖబర్దార్, ఈ ప్రభుత్వానికి, ఎస్పీకి, మన స్థానిక అధికారానికి కూడా, అధికార యంత్రాంగాన్ని కూడా మేము సూచిస్తూ ఉన్నాము, హెచ్చరిస్తూ ఉన్నాము. ఈ విధంగా మత కల్లోలను రెచ్చగొట్టే